రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్యకు, అలాగే నల్ల తామర పురుగు సమస్య, తామర పురుగు సమస్యకు, దోమ సమస్యకు, సో వీటన్నిటికీ సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇవి వచ్చి మనకు ఎర్రనల్లి సమస్య ఉన్నా కానీ నల్ల తామర పురుగు సమస్య ఉన్న ఒక కాంబినేషన్ వాడుకోండి. లేకపోతే నల్ల తామర పురుగు సమస్య, దోమ సమస్య ఉంటే ఒక కాంబినేషన్ అనేది వాడుకోండి. సో ఈ సమస్యకు తగ్గట్టుగా కాంబినేషన్స్ అయితే చెప్తాను. పూర్తిగా అయితే ఈ వీడియోని అయితే చూడండి. అలాగే మనకు ఇప్పుడున్న సమస్య ఏంటంటే చిగుర్లు మాడిపోవడం జరుగుతుంది, కొసలు అనేది మాడుతున్నాయి. సో వీటికి తక్కువ ప్రైజ్లో కాంబినేషన్స్ ఇప్పుడు చెప్పే వచ్చి ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు గరుడ కంపెనీకి చెందిన జానీ అండి. సో ఇందులో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 18.887% అయితే ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ జానీ అనేది మనకు ఫిప్రోనిల్ కంటెంట్ ఉంది కాబట్టి మనకు ఈ తామర పురుగు సమస్యకు, అలాగే మనకు ఎర్ర తామర పురుగు సమస్య, నల్ల తామర పురుగు సమస్యకు పనిచేయడం జరుగుతుంది. సో వచ్చిన పై వీటి ఉధృతి ఎక్కువ ఉంటే ముడత అనేది పైకి ముడిచిపోవడం జరుగుతుంది. దీనికి జానీ అయితే ఒక 250 ml అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో మీకు ఎర్రనల్లి సమస్య, అలాగే మనకు దోమ సమస్య ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో ఖచ్చితంగా అయితే ధనుక వాళ్ళది డిసైడ్ తీసుకోండి జానీ కాంబినేషన్లో అయితే. సో డిసైడ్ అనేది మనకు డైఫెన్థిరాను ప్లస్ ఎటోఫిన్ ప్రాక్స్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. డైఫెన్థిరాన్ 25%, ఎటోఫిన్ ప్రాక్స్ 6% అయితే ఉంటుంది. సో దీన్ని అయితే ఒక 250 గ్రాములు అయితే తీసుకోండి ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ డిసైడ్ అనేది దోమకి ఎర్రనల్లికి పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఒక కాంబినేషన్ అయితే దోమ సమస్యకు, నల్లి సమస్యకు, నల్ల తామర పురుగుకు ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి. లేదు మనకు దోమ సమస్య కన్నా ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటే మనకు గరుడా కంపెనీలోనే మనకు జోల్టాన్ దొరుకుతుంది. సో ఇందులో ఫెనాజెక్విన్ అనేది మనకు 10%, బైఫెంత్రిన్ అనేది మనకు 6% అనుకుంటా ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ జానీ అలాగే జోల్టు ఈ రెండింటి కాంబినేషన్లో అయితే ఒకసారి స్ప్రే చేయండి ఎర్రనల్లి ఉధృతి ఎక్కువగా ఉంటే. సో దోమ సమస్య ఉంటే డిసైడ్ తీసుకోండి జానీ కాంబినేషన్లో. దోమ సమస్య లేదు ఎర్రనల్లి సమస్య ఉందనుకుంటే జోల్ట్ తీసుకోండి. సో ఈ చాయిస్ అనేది మీ చాయిస్. సో ఈ రెండింటి ఈ విధంగా అయితే ఒక స్ప్రే చేసుకోండి. దీని కాంబినేషన్లో మీరు ఏమైనా న్యూట్రియన్స్ కానీ, లేకపోతే మొక్క పెరుగుదల రావడానికి బయోవిటా కానీ, ఇసాబియన్ కానీ, ఫ్యాంటాక్ ప్లస్ కానీ ఇలాంటివి ఒకటి కాంబినేషన్గా అయితే మీరు స్ప్రే చేసుకోండి. మీకు రెండు కాంబినేషన్స్ అయితే అది చెప్పడం జరిగింది. దోమ ఉంటే జానీ కాంబినేషన్లో డిసైడ్, లేకపోతే జోల్టు, దీంతో పాటు ప్రమోటర్ ఏదైనా కూడా ఇసాబియన్ కానీ, ఫ్లంబర్జ్ కానీ, లేకపోతే ఫ్యాంటాక్ ప్లస్ అయినా కూడా వాడుకోండి. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఎర్రనల్లి నల్ల తామరకి మనకు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది ట్రాజెంటా. సో ఈ ట్రాజెంటా అనేది చాలామంది రైతులు అయితే స్ప్రే చేశారు. సో చాలా మంచి రిజల్ట్ ఉందని చాలామంది రైతులు చెప్పారు. ఎక్కువగా ఎక్కువ కొద్దిమంది రైతులు హెవీగా డ్యామేజ్ అయిన తోటలకి అంత రిజల్ట్ లేకపోవచ్చు. ఎందుకంటే ఒక్క స్ప్రేతోనే కంట్రోల్ అవుతుందంటే చెప్పలేము హెవీగా. ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే ధరలు పెరిగాయనే ఉద్దేశంతో వదిలేసిన తోటలకు కూడా మళ్ళీ స్ప్రేయింగ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. సో అలాంటి తోటలకు పనిచేస్తే ఏ మందు స్ప్రే చేసినా ఒక్క స్ప్రేతో అయితే కంట్రోల్ కాదు కాబట్టి సో ఈ ట్రాజెంటా అనేది కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎర్రనల్లికి పనిచేస్తుంది, నల్ల తామరకి, అలాగే తామర పురుగుకి పనిచేస్తుంది. పురుగు సమస్య ఏదైనా మనకు పచ్చ పురుగు కానీ కాయతొలుచు పురుగు ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు మనకు మొక్క గ్రోతింగ్ అనేది వస్తూ అలాగే మనకు సైడ్ గ్రోతింగ్ అనేది వస్తుంది, ఫ్లవరింగ్ అనేది వస్తుంది. అలాగే మనకు వచ్చిన పూత మొత్తం పిందెగా కాయగా సెట్ అవ్వడానికి పనిచేయడం జరుగుతుంది. సో స్ప్రే చేసిన తోటలు అయితే వీడియోస్ అయితే కూడా మీకు పెడతాను, ఒకసారి చూడండి. మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ట్రాజెంటా అనేది ఒక 240 ml ఒక ఎకరానికి వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. దీని కాంబినేషన్లో న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఈ రెండవ కాంబినేషన్గా అయితే ఈ ట్రాజెంటాని అయితే వాడుకోండి.